ఈ తెలంగాణకు ఒక చరిత్ర ఉంది. ఇక్కడే విసునూరి దేశముఖులు ఉన్నారు. ఇక్కడే దేశముఖు వ్యతిరేకంగా కొట్లాడిన అనేక మంది విప్లవ నాయకులు ఉన్నారు, కమ్యూనిస్టు నాయకులు ఉన్నారు. ఈ తెలంగాణలో నల్లగొండ గాని, ఏ ప్రాంతం వెళ్ళినా, ఖమ్మం గాని, ఎక్కడికి వెళ్ళినా గానీ వాళ్ళ వాళ్ళ చరిత్రలు మొత్తం కూడా మన కళ్ళ ముందు అగపడతా ఉంటాయి. వాళ్ళు చెప్తా ఉంటే, ప్రజలు చెప్తూ ఉంటే వాళ్ళ గురించి అసలు మన చెవులు సరిపోవు, అంత అద్భుతంగా చెప్తా ఉంటారు. ఇవన్నీ ఏ రచయితలన్నా రాశారా అంటే రాయకపోవచ్చు, కానీ వాళ్ళ చరిత్రలు అక్కడ సాధారణ ప్రజలు చెప్పుకుంటున్నప్పుడు వింటే ఒళ్ళు గగురు పరుస్తుంది, హృదయం ద్రవిస్తుంది, కళ్ళెమ్మటి వర్షం కురి నీళ్లు కురుస్తాయి. దురదృష్టం ఏంటంటే నాలాంటి రచయితలు కూడా అనేక మంది అమరవీరులు చచ్చిపోతుంటే కల్లారు ఒక పక్క చెట్టుకు కట్టేసి ఒక గర్భవతి అయిన తన భార్యను తన ముందే నిండు చూలాలని కత్తులతోటి పోలీసులు పొడుస్తున్నప్పుడు, అరే నీ భార్య చచ్చిపోతుంది, నీ బిడ్డ చచ్చిపోతుంది, ఇప్పుడైనా రహస్యాలు చెప్పరా అంటే నెవర్ ఎండ్, నేను చెప్పను అంటే చెప్పను అని పోలీసు కాల్పుల్లో చచ్చిపోయిన అనేక మంది నెత్తుటి శవాలను కొనియాను. అనేక మంది హోరాహోరి కొట్లాడుతున్నప్పుడు శత్రువులు వంద మంది ఒక డౌన్ లో ఉండి ఒక అప్పు ఎక్కగానే శత్రువులు మొత్తం కూడా పోలీసులు అగపడే వరకే ఆ పది వంద మంది కాల్పులు జరిగితే ఈ పది మంది చచ్చిపోతారు కామ్రేడ్. కాబట్టి ఈ పది మంది చావటానికి వీల్లేదు, నేను ఒక్కరిని చచ్చిపోతానని పది మందిని డౌన్ చేసి తను ఒక్కడే నిలబడటం వల్ల వంద తుపాకీ గుళ్ళు ఒక్కడి మీద పట్టడం వల్ల అతను చచ్చిపోయి తొమ్మిది మంది మిగిలిన ఘటనలు కూడా నేను చాలా మంది పోలీసులు అప్పుడప్పుడు చెప్పుకుంటా ఉంటారు, ఏంటి మనం ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఇంత అధునాతనమైన ఆయుధాలు ఉన్నాయి, అరే వాళ్ళ ముందు మనం గెలవలేకపోతున్నాం అంటే వాడికి అమ్మ లేదు, నాన్న లేదు, వాళ్ళు ప్రజలు తప్ప ఇంకొకటి లేదు, వాడు విరుచుకొని మీద పడ్డాడంటే వాడు ప్రాణం పోయినా పర్వాలేదు అనుకుంటాం, మన తుపాకీ పట్టుకుంటాం కానీ పేరుకు మన అమ్మ గుర్తొస్తారు, నాన్న గుర్తొస్తారు, భార్య పిల్లలు గుర్తొస్తారు, రాత్రి చీకటి పడంగానే ఇంటికి పోవాలని మనకు గుర్తొస్తుంది, వాడికి గుర్తురారు. తెగింపు అక్కడ ఉంది కాబట్టి మనం గెలవలేకపోతున్నామని పోలీసులు చెప్పుకోగా నేను విన్నాను. ఇది కమ్యూనిస్ట్ పార్టీ. ప్రపంచంలో ఎక్కడ చూసినా కమ్యూనిస్టులు ఇలాగనే ఉంటారు. మాలాంటి వాళ్లకు ఉగ్గుపాలతోటి మా నాన్న అమ్మలు కమ్యూనిస్టు పార్టీ జెండా అందించారు. నేను మా నాన్న మీద రాసుకున్నాను, ఒకటి రెండు పదాలు వినిపిస్తాను. గొరుకొయ్య గొట్టంగా నాగల్లు గట్టంగా సాలు ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయనేమో చెమట చుక్కలే ఊట చెలిమెలాయనేమో ఆకలి తీరదు అవమానముడుగదు పనికి దగ్గ ఫలం ఏనాడు దొరకదు నాయనా నీ కంటిలో కన్నీటి చెలిమెలున్నాయేమి నాయనా నాయనా నీ కడుపులో ఆకలి మంటలారావేమి నాయనా. కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని తల రుమాలు తీసి కడుపు గట్టుకొని డప్పు కొట్టే కాడ దరువులేసే కాడ బొట్టు పెట్టే కాడ బోనమెత్తే కాడ పటేళ్ళు పటవార్లు ఊర్లోకొచ్చే కాడ నాటు కోడితో పిల్ల రాత్రి అయ్యే కాడ నాయనా నువ్వు కచ్చడాల ముందు కుక్కలా ఉరికేవు నాయనా, నాయనా ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసేవి నాయనా. కసి పెరుగుతున్నది, రసిగారుతున్నది, ఆగడాలే రోజు కాగడవుతున్నవి, నైజాము గుండెల్లో గుబులవుతున్నది, ఊరి దొరల ముడ్డి పట్టోడుతున్నది, తుమ్మల శేషయ్య దళము గడిలోకొచ్చి ఊరి దొరలను బట్టి వర్లంగా చంపిరని నాయనా నీ కథలు వింటూ నేను కమ్యూనిస్టునైతి నాయనా, నాయనా నీ నడక చూసి నేను నక్సలైటునైతి నాయనా. ఇక్కడ పుట్టినవాడు ఎవడైనా గాని హృదయం ఉన్నోడు, గాజు లాంటి పగి గట్టి హృదయాలు, సిమెంటు దిమ్మెల వంటి హృదయాలు, ఉక్కు కవచాల వంటి హృదయాలు ఉన్నోడిని నేను మార్చలేను. కానీ కన్నీరు గార్చేవాడు, హృదయం మెత్తగా ఉన్నవాడు ఎవడైనా కానీ కమ్యూనిస్టుల ప్రభావానికి లోను కావాలి. బానిస సమాజం నుండి ఈ సమాజం వరకు కూడా అరే ఎంత చరిత్ర తవ్వినా కొద్ది భలే అనిపిస్తా ఉంటుంది. బానిసలను మొత్తం కూడా సంతలో కొనుక్కొచ్చుకునేవాళ్ళు. భార్య భర్త ఇద్దరుంటే ఇద్దరిని వేరువేరుగా కొనుక్కుపోయేవారు, పసిపిల్లల్ని పడేసిపోయేవాళ్ళు. అలా బానిసలను మొత్తం కూడా కొనుక్కొచ్చుకొని వాళ్ళ ఇంటి పనులు, తోట పనులు చేపించుకునేవాళ్ళు. దొరక గడీలల్లో లాంటి గడీలల్లో రాజులు ఉంచుకునేవాళ్ళు. చూడండి చావు ఎలా వస్తుందో. బానిసలను మొత్తం తీసుకొచ్చుకున్న తర్వాత ఇద్దరికి రాజుల మధ్య కొట్లాట జరగాలంటే ఇద్దరి బానిసల మధ్య కొట్లాట జరగాలి, పోటీలు జరగాలి. బానిసలకు బానిసలకు పోటీలు పెట్టేవారు. పెడితే ఇద్దరు బానిసలు కొట్టుకొని చస్తుంటే రాజులు స్టేజీల మీద కూర్చొని ఆనందపడేవాడు, నేను గెలుస్తున్నా నేను గెలుస్తున్నానని. కానీ అక్కడ బానిసలు చచ్చిపోయేవాళ్ళు. అట్లా స్పార్టకస్ అయితేంది, డాబర్కి అయితేంది, ఇద్దరికి కూడా బాగా మన ఎడ్లకు పోటీలకు పోయేటప్పుడు ఎలాంటి అన్నం పెడతామో, సంక్రాంతికి కోడి పుంజులను ఎట్లా పెంచుతామో అలా వీళ్ళిద్దరిని కూడా బాగా పెంచారు. పోటీలలో నిలబెట్టడం కోసం ఇద్దరు పోటీ పడ్డారు, అన్ని విద్యలు నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత గ్రౌండ్లోకి పోయారు. డాబర్ స్పార్టకస్ చూసిన తర్వాత వాడు నా అలాంటి బానిస, వాడిని నేను చంపటానికి నా చేతులు రావట్లేదు. అప్పుడు రాజు ఉసిగొలిపాడు, ఎరా డాబర్ నువ్వు వెళ్ళు అని అంటే వెళ్ళలేదు. అప్పుడు స్పార్టకస్ ని రెచ్చగొట్టాలని చూశారు. స్పార్టకస్ కూడా రెచ్చిపోలేదు. అప్పుడు రాజులు మొత్తం ఒకటై డాబర్ మీదకి శూలాలు పెట్టి కాల్చి చంపివేశారు. అప్పుడు స్పార్టకస్ ఆ అమరత్వంతో అక్కడి నుంచి సైన్యాన్ని వెంట పెట్టుకొని దొరలకు వ్యతిరేకంగా నిలబడ్డాడు, రాజులకు వ్యతిరేకంగా నిలబడ్డాడు. మొత్తం గుట్టలనే ఆయుధాలు చేసుకొని, గుట్టలనే మొత్తం ప్రాంతాలు చేసుకొని ప్రజల పక్షాన నిలబడితే రాజులు అసలు మామూలు పరిస్థితులు కాదు. ప్రత్యేకంగా పోలీసుల్ని దించి, ప్రత్యేకంగా సైన్యాన్ని దించి, అధునాతనమైన ఆయుధాలు ఇచ్చి వాళ్ళను మట్టు పెట్టగలిగారు. అట్లా చేయటం వల్లే బానిస సమాజం మారింది. అలాంటి తిరుగుబాటులు రాబట్టే బానిస సమాజంలోకి వెళ్ళి మనం బయటపడ్డాం. అలాంటి ఒక వ్యవస్థ నుంచి తెలంగాణ మూవ్మెంట్ వరకు మనం అనేక విషయాలు చూస్తున్నాం. ఇద్దరు ముఖ్యమంత్రులు నిన్ననే మాట్లాడుకున్నారు, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి. ఒక హెచ్చరిక చాలా సైలెంట్ గా వాళ్ళు జారీ చేశారు. ఏంటి? ఓ ఎన్నికలు ప్రకటించేంత వరకు ప్రజలకున్న కోపాన్ని మనం గమనించలేము అని చెప్పాడు. అంటే ప్రజలు ఒకనాడు ఉన్నట్టు లేరు, చాలా పాలిషుడుగున్నారు. అవసరం వచ్చినప్పుడు దొర ఇల్లు కూడా కూల్చడానికి వాళ్ళు ముందుకొచ్చారు. ఆనాటి ఆయుధాలు ఇప్పుడు లేవు, ఆనాటి కమ్యూనిస్టులు ఇప్పుడు లేకపోవచ్చు. కానీ ఒక్కొక్క పాలి ప్రజల తిరుగుబాటు ఓటు ద్వారా కూడా ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ, ఒక డెమోక్రటిక్ వ్యవస్థలో గడి గోళాలు గోడలు కూడా కూలుస్తారని నిన్నగాక మొన్ననే మనం ఇక్కడ చూసాం. కాబట్టి ప్రజలు చరిత్ర నిర్మాతలు. ప్రజలు ఎప్పుడు వాళ్ళని అమరత్వాన్ని గుండెల్లో పెట్టుకుంటారు. ప్రజలు ఎప్పుడు తిరుగుబాటుకు అండగా ఉంటారు. కాకపోతే అంత ధైర్యంగా కొట్లాడగలిగే శక్తి మనకు ఉండాలి. అలాంటి అమరవీరుల యొక్క చరిత్ర మన గుండెల్లో నింపుకోవాలి. అలాంటి ఒక సుందర సుచందన నంద నందనవనము లాంటి నవనిర్మాతలుగా మనం ఎగిసిపడాలి. అందుకోసం ఆ రెండు లక్షణాలు ఈ పిల్లల్లో బాగా ఉన్నాయి. అమరుడు చచ్చిపోయినప్పుడల్లా వీళ్ళు ఒక గొప్ప పని చేసేవాళ్ళు, అక్కడ చెట్టు పెట్టేవాళ్ళు. వీళ్ళ ఇన్స్పిరేషన్ తోటి మా అమ్మ చచ్చిపోయిన తప్పుడు తప్పుడు కూడా నేను మా అమ్మ చచ్చిపోవటమే ఒక బోధి వృక్షం నాటాను. నేను చూసుకున్నప్పుడల్లా అక్కడికి పోతే మా అమ్మ ఆ ఆకులు, ఆ ఆకులలో ఉన్న ఇలాంటి రేఖలు, మా అమ్మ గుర్తులు అవన్నీ చూసుకున్నప్పుడు నేను చాలా దుఃఖపడతాను, ఆనందపడతాను, అమ్మ ఉన్నట్టుగా నేను భావిస్తా ఉంటాను. అందుకనే బుద్ధుడు అంటాడు, మనం చనిపోయిన మన తెలివితేటలు, మన సాహిత్యం, మన కళలు, మనం ప్రదర్శించిన హావభావాలు మొత్తం కూడా చనిపోవు. అది ప్రజల గుండెల్లో ఎప్పుడు కూడా ఉంటాయి. జీవితం అనేది ప్రకృతి వెలిగించిన ఒక అందమైన దీపం లాంటిది. ప్రకృతి వెలిగించిన ఒక అందమైన జీవితం దీపం లాంటిది ఈ జీవితం. దీంట్లో ప్రాణతైలం ఉన్నంత వరకు నలుగురు కోసం వెలుగుతూనే ఉండాలి. చీకటి నుండి వెలుగుకు, వెలుగు నుండి వెలుగుకు మనం నడుస్తూనే ఉండాలని తెలియజేస్తూ.